Prag Talks ఛానల్కి ఘనస్వాగతం. vallabhaneni vamsi గారిని పోలీసులు అరెస్ట్ చేయడంతో ఒక్కసారిగా ఆయన వార్తల్లో నిలిచిన విషయం తెలిసిందే. ఇప్పటి వరకు ఎప్పుడూ ఎవరికీ తెలియని వంశీ గారి భార్య పంకజశ్రీ గారు కూడా మీడియా ముందుకు వచ్చి తన భర్తని అరెస్ట్ చేయడం అక్రమమని ఆవేదన వ్యక్తం చేసిన నేపథ్యంలో వంశీ గారి గురించి, ఆయన జీవిత విశేషాల గురించి, రాజకీయ నేపథ్యం, జూనియర్ ఎన్టీఆర్ గారితో, కొడాలి నాని గారితో, పరిటాల రవి గారితో ఆయనకున్న స్నేహబంధం గురించి ఇప్పటికే మన ఛానల్లో ఒక వీడియో పెట్టడం జరిగింది. అయితే మన సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా ఎంతోమంది వంశీ గారి కుటుంబం గురించి ఒక వీడియో చేస్తే బాగుంటుందని ఇచ్చిన సూచన మేరకు వంశీ గారి తల్లిదండ్రులు, భార్య, ఇద్దరు పిల్లల గురించి క్లుప్తంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న విన్నపం. మిమ్మల్ని మంచి మంచి వీడియోలతో అలరించడానికి మేము చేసే ప్రయత్నంలో ఎంతో కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోను లైక్ చేయడంతో పాటు మన ఛానల్లో ఇతర వీడియోలు కూడా ఒకసారి చూడండి. మన వీడియోస్ అండ్ కంటెంట్ మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేయడం ద్వారా మన ఛానల్ కుటుంబ సభ్యులు ఒకరిగా చేరిపోవడంతో పాటు మన ప్రతి వీడియో ఫస్ట్ కామెంట్లో పెట్టే మన సోషల్ మీడియా అకౌంట్లు ఫాలో అవ్వడం ద్వారా మీ అమూల్యమైన ప్రోత్సాహాన్ని, విలువైన సూచనల్ని ఎప్పటికప్పుడు మాకు అందించండి. ఇక వీడియోలోకి వస్తే వంశీ గారు కృష్ణా జిల్లా ఉంగుటూరు గ్రామంలో 1971 అక్టోబర్ 21న రమేష్ చంద్ గారు అరుణగారుల దంపతులకి జన్మించారు. వంశీ గారి తల్లిదండ్రులిద్దరూ ప్రభుత్వ ఉపాధ్యాయులే కావడం విశేషం. అందుకే వారిద్దరూ వంశీ గారిని ఎంతో బాగా చదివించేవారు. వంశీ గారి తండ్రి అయితే వేసవి సెలవుల్లో సమయం వృధా కాకుండా తర్వాత తరగతుల్లో వచ్చే సిలబస్ను కూడా వంశీ గారితో ముందే చదివించేసేవారు. ఆ కారణంగానే వంశీ గారు చదువులో ఎంతో ముందుండేవారు. అంతేకాకుండా వంశీ గారు 7th క్లాస్లో అలాగే 10th క్లాస్లో స్టేట్ టాపర్స్లో ఒకరిగా నిలవడం విశేషం. చదువుతో పాటు రమేష్ చంద్ గారు వంశీ గారితో English Wren and Martin grammar, Indian Express మరియు హిందూ న్యూస్ పేపర్లు చదివించేవారు. ఉంగుటూరులోనే ఉన్న గవర్నమెంట్ స్కూల్లో 7th class వరకు చదువుకున్నారు వంశీ. ఆ తర్వాత గుంటూరు జిల్లాలో ఉన్న తాడికొండ రెసిడెన్షియల్ స్కూల్లో చదివారు. ఆ స్కూల్లో పద్ధతులన్నీ చాలా కఠినంగా ఉండేవి. అప్పట్లో ఆ స్కూల్కి రాష్ట్ర స్థాయిలో మంచి ర్యాంకులు కూడా వచ్చేవి. స్కూల్లో ఉండగా వంశీ తన మిత్రుడు భవానీ ప్రసాద్ గారితో కలిసి స్కూల్ గోడ దూకి సెకండ్ షో సినిమాలకు వెళ్లడం, క్లాసులు ఎగ్గొట్టి క్రికెట్ ఆడడం, బండి దగ్గర బజ్జీలు తినడం లాంటి ఎన్నో అల్లరి పనులు చేసేవారు. స్కూల్ గోడ దూకి సినిమాలకు వెళ్ళి మళ్ళీ హాస్టల్ వెనక గోడ నుంచి పైకెక్కి లోపలికి వెళ్ళేవారు వంశీ గారు, ఆయన స్నేహితులు. అయితే ఈ విషయం ఒకసారి వారి ప్రిన్సిపల్ సుబ్రహ్మణ్యం గారికి తెలిసిపోయింది. దాంతో వంశీ గారి తండ్రిని పిలిపించి, మీ వాడు బాగా చదువుతాడు, భగవంతుడు వీడికి మంచి రూపం కూడా ఇచ్చాడు, కానీ గాడిద బుద్ధి ఇచ్చాడు, అందుకే బాగా అల్లరి పనులు చేస్తున్నాడు, వీడిని ఇప్పుడే కంట్రోల్ చేస్తే మంచిదని సూచించారు. వంశీ గారి తండ్రి రమేష్ చంద్ గారు పుస్తకాలు విపరీతంగా చదివేవారు. ఆయన్ని చూస్తే నడిచే గ్రంథాలయంలా అనిపించేవారు. ఆయనకి అంత నాలెడ్జ్ ఉండేది. రచయిత గోపీచంద్ గారి పుస్తకాలు బాగా ఇష్టపడే రమేష్ చంద్ గారు వంశీ గారికి వాస్తవానికి గోపీచంద్ అనే పేరు పెట్టారు. కానీ వంశీ గారి స్కూల్లో నాని అనే స్నేహితుడు గోపి టోపీ గోడ మీద పిల్లి అని వంశీ గారిని విపరీతంగా వెక్కిరిస్తూ ఉండేవాడు. దాంతో వంశీ గారు తన తండ్రి వద్దకు వచ్చి నాకు గోపీచంద్ అనే పేరు వద్దు అని చెప్పారు. ఆ సమయంలో రమేష్ చంద్ గారు తెన్నేటి హేమలత గారు రాసిన మోహనవంశీ అనే పుస్తకం చదువుతున్నారు. దాంతో మోహనవంశీ అనే పేరునే తిరగేసి వంశీమోహన్ అని తన పేరు తానే పెట్టేసుకున్నారు వంశీ. 10th class తర్వాత హైదరాబాద్లో ఉన్న అల్ఫోన్సాస్ జూనియర్ కాలేజ్లో ఇంటర్మీడియట్ పూర్తి చేశారు వంశీ. కాలేజ్లో ఉండగా వంశీ గారికి ఎప్పుడూ మంచి మార్కులు వచ్చేవి. కానీ కమ్యూనికేషన్ స్కిల్స్లో మాత్రం ఆయన వీక్గా ఉండేవారు. 1992లో తిరుపతిలో ఉన్న ఏపీ అగ్రికల్చరల్ యూనివర్సిటీ నుంచి వెటర్నరీ సైన్స్ విభాగంలో బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసిన వంశీ గారు 1995లో అదే యూనివర్సిటీ నుంచి తన మాస్టర్ డిగ్రీని కూడా పూర్తి చేయడమే కాకుండా గోల్డ్ మెడల్ కూడా అందుకున్నారు. అంతేకాకుండా కొన్నాళ్ల పాటు వెటర్నరీ డాక్టర్గా అంటే పశువుల డాక్టర్గా కూడా సేవలు అందించారు. అయితే వెటర్నరీ కోర్సులో జాయిన్ అయినప్పుడు పొట్టిగా ఉండేవారు వంశీ. కాలేజీలో ఉండగా సీనియర్స్ ఎవరైనా ర్యాగింగ్ చేస్తే వెక్కి వెక్కి ఏడ్చేసేవారు. అయితే సీనియర్స్లో అబ్బాయిలు వంశీ గారిని ఏడిపిస్తూ ఉంటే అమ్మాయిలు మాత్రం వంశీ గారి అమాయకత్వం, బాగా చదవడం, అందంగా ఉండటం చూసి క్యాంటీన్కి తీసుకువెళ్ళి తనతో కబుర్లు చెప్తూ ఉండటమే కాకుండా ఆయన్ని తమ్ముడిలా భావించి ఎంతో ఆప్యాయంగా చూసుకునేవారట. దాంతో సీనియర్స్లో ఉన్న అబ్బాయిలంతా ఏరా బామ్మద్ది మీ అక్కలేమంటున్నారు అని ఏడిపించేవారు. అయితే కొన్నాళ్ళకి కాలేజీలో బాగా ముదిరిపోయిన వంశీ గారు తన జూనియర్స్ని ర్యాగింగ్ చేయడం మొదలుపెట్టారు. అలా తన కాలేజ్లో తన జూనియర్ అయిన పంకజశ్రీ గారు వంశీ గారికి పరిచయం అవ్వడం, ఇద్దరూ ఒకరినొకరు బాగా ఇష్టపడడం, ఆ ఇష్టం ప్రేమగా మారడంతో ఇరు కుటుంబాల పెద్దలకి తమ ప్రేమ గురించి చెప్పి వారు నొప్పించి పెళ్లి చేసుకోవడం జరిగింది. వంశీ గారి దంపతులకి ఇద్దరు సంతానం. మొదటి సంతానంగా జన్మించిన తన కుమారుడి పేరు వెంకట రవీంద్ర అని పెట్టారు వంశీ. పరిటాల రవీంద్ర గారికి అత్యంత సన్నిహితుడైన వంశీ గారు తనకి 23వ ఏట నుంచి ఆయన మరణించే వరకు ఆయన వెన్నంటే ఉన్నారు. రవి గారు అప్పట్లో ఎన్టీఆర్ గారి కేబినెట్లో కార్మిక శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించాక ఆయన మీద కారు బాంబు దాడి జరిగింది. అది జరిగాక చాలామంది రవిగారి కారెక్కడానికి కూడా భయపడేవారు. రవిగారిపై ఎన్నోసార్లు దాడులు జరిగాయి. అయినప్పటికీ కూడా ఏమాత్రం ఆలోచించిన వంశీ గారు నిరంతరం ఆయన వెన్నంటి ఉండటమే కాకుండా ఆయన ఎక్కడికంటే అక్కడికి ఆయనతో పాటు వెళ్ళేవారు. ఆయన ఏ పని చెప్పినా ఆ పని వెంటనే చేసేవారు. రవిగారు కూడా వంశీ గారిని సొంత తమ్ముని చూసినట్టు చూసుకునేవారు. అప్పుడప్పుడు వంశీ గారిని ఉదయాన్నే టిఫిన్ చేయడానికి ఇంటికి పిలిచి ఆయనతో అన్ని విషయాలు పంచుకునేవారు. రవిగారి సతీమణి సునీత గారిని వదినమ్మ అని ఆప్యాయంగా పిలిచేవారు వంశీ. రవిగారు అత్యద్భుతమైన వ్యక్తిని, పేదలెవరైనా కష్టాల్లో ఉంటే వెంటనే ఆదుకునేవారని, అన్యాయాలను ఎదిరించే స్వభావం గల మంచి నాయకుడని పరిటాల రవి గారి గురించి ఇప్పటికీ కూడా మాట్లాడే సందర్భం ఎప్పుడొచ్చినా ఎంతో ఉద్వేగంగా చెప్తారు వంశీ. రవిగారి హత్యానంతరం వంశీ గారు ఎన్నో ఇబ్బందులతో పాటు కోర్టు కేసులు, పోలీస్ కేసులు కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ సందర్భంలో వంశీ గారు హైదరాబాద్లో కేసులకు హాజరైనప్పుడు అప్పటికే ఎమ్మెల్యేలుగా ఉన్న కొడాలి నాని గారు, వంగవీటి రాధా గారు తమ గన్మెన్లతో కలిసి మరీ వంశీ గారికి సెక్యూరిటీగా కోర్టుకు వచ్చి మరీ అండగా నిలిచేవారు. కొడాలి నాని గారు హరికృష్ణ గారికి సన్నిహితంగా ఉంటే వంశీ గారు పరిటాల రవి గారికి సన్నిహితంగా ఉండేవారు. అలాగే హరికృష్ణ గారికి పరిటాల రవి గారికి మధ్య ఉన్న స్నేహబంధం కారణంగా వారిద్దరూ కూడా తరచూ కలుస్తూ ఉన్న సందర్భాల్లో నానిగారు వంశీ గారు కూడా తరచూ కలుసుకుంటూ ఉన్న క్రమంలో వారిద్దరి మధ్య కూడా స్నేహం బలపడింది. రాజకీయంగా కొడాలి నాని గారే నాకు ప్రారంభ దశలో సహకరించారని పలు సందర్భాల్లో చెప్పారు వంశీ. ఇక వంశీ గారి కుమార్తె విషయానికి వస్తే ఆయన కుమార్తె పేరు శ్రీలక్ష్మి వసుంధర. చదువుతో పాటు నాట్యంలో కూడా ఎంతో ప్రావీణ్యత ఉన్న తన కుమార్తె అంటే వంశీ గారికి ఎంతో గారాబం. 2024 మేలో వంశీ గారి కుమార్తె భరతనాట్యం అరంగేట్రం వేడుకని ఆయన ఎంతో ఘనంగా నిర్వహించారు. వంశీ గారి తల్లి విషయానికి వస్తే ఆయన తల్లి అరుణ గారు ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా సేవలందించి పదవీ విరమణ చేశారు. వంశీ గారు చక్కగా చదువుకోవడానికి ఆమె ప్రధాన కారణమని చెప్పొచ్చు. ఆమె మీద ఉన్న ప్రేమతోనే గన్నవరం నియోజకవర్గంలో ఆయన రాజకీయాలకు ఉండాల్సిన గౌరవాన్ని, హుందాతనాన్ని తగ్గించే విధంగా నోటి దురుసుతో మాట్లాడిన మాటలే ఈ రోజు ఆయన ఎదుర్కొంటున్న ఇబ్బందులకు కారణమని వ్యాఖ్యానిస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. వంశీ గారి అరెస్ట్ నేపథ్యంలో అంతకుముందు తన భర్తకు మద్దతుగా ఎన్నికల ప్రచారంలో తప్ప ఇంకెప్పుడూ బయటకు రాని ఆయన భార్య పంకజశ్రీ గారు కూడా పోలీస్ స్టేషన్ వద్దకు వచ్చి జరిగిన అరెస్ట్ అన్యాయంగా, అక్రమంగా, నిబంధనలకు విరుద్ధంగా జరిగిందని, తన భర్త ఆరోగ్యం గురించి తనకు ఎంతో ఆందోళనగా ఉందని మీడియా ముఖంగా తన ఆవేదనను వెలిబుచ్చారు.